ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. నేటి ధ్యానము కొరకు లేవియ కాండము 19వ అధ్యాయం 9వ వచనాన్ని చదువుకుందాం. మీరు మీ భూమి పంటను కోయునప్పుడు నీ పొలము యొక్క వారలను పూర్తిగా కోయకూడదు. నీ కోతలో పరిగెను ఏరుకొనకూడదు. నీ ఫలవృక్షముల తోట పరిగెను కూర్చుకొనకూడదు. శరదృతువులోని దాతృత్వం. ప్రియులారా, మీరు ఎప్పుడైనా "Make hay while the sun shines" అనే ఇంగ్లీష్ ఇడియం విన్నారా? దాని భావం ఏమిటంటే, సూర్యుడు ప్రకాశిస్తున్నప్పుడే ఎండుగడ్డిని తయారు చేయి. ఇది పాతకాలపు అమెరికన్ ఇడియం. రైతులు తమకు కల ఆవులను, గుర్రాలను మేపటానికి ఎండుగడ్డిపై ఆధారపడేవారు. ముఖ్యంగా వర్షాకాలంలో ఆ ఎండుగడ్డి ఈ పశువులకు ఆహారం అవుతుంది. వేసవి కాలంలో వారు గడ్డిని కోసి ఆరబెట్టి దాచిపెడతారు. ఒకవేళ వారు ఆ విధంగా చేయకపోతే వర్షాకాలంలో వారి పశువులు సఫర్ అవుతాయి. గనుక "Make hay while the sun shines" అనే ఇడియమును బట్టి వారు సూర్యుడు ప్రకాశిస్తున్నప్పుడే, అనగా వేసవి కాలంలోనే ఎండుగడ్డిని తయారు చేసుకుంటారు. ప్రియులరా, ఈ విషయాన్ని నేను ఎందుకు చెప్తున్నానంటే, ప్రతి ఒక్కరికి ఒక శరదృతువు వస్తుంది. పంట సమకూర్చే సమయం, అనగా కలిసొచ్చే కాలం. ఈ కాలంలో మనము దాతృత్వాన్ని కలిగి ఉండాలి. మనకు ఏమీ లేనప్పుడు మనము ఇతరులకు ఏమీ ఇవ్వలేము. కానీ మనకు సమృద్ధిగా ఉన్న సమయాలలో మనము దేవునికి అలాగే పేదలకు ఇవ్వటానికి వెనుకాడకూడదు. శరదృతువు దాతృత్వము అంటే కలిసి ఉన్న కాలములో మనము ఇతరులకు ఇవ్వటమే. మనము చదువుకున్నటువంటి లేఖన భాగములో దేవుడు ఇశ్రాయేలీలకు ఒక ఖచ్చితమైనటువంటి ఆజ్ఞనిచ్చాడు. మీరు మీ భూమి పంటను కోయునప్పుడు పరిగె మీరు ఏరుకొనకూడదు. పరిగె అంటే మనలో కొద్ది మందికి తెలియచ్చు, కొద్ది మందికి తెలియకపోవచ్చు. పంటను సమకూర్చు సమయంలో ఆ కోసిన చేలలోని పంట కట్టల కింద కడతారు. అలా కట్టల కింద కట్టి వాటిని తీసుకెళ్ళిపోయేటప్పుడు ఆ కట్టలలో నుండి కొన్ని జారి చేలో ఉండిపోతాయి. అలా మిగిలిపోయిన పంట తాలూకు విన్నులను పరిగే అంటారు. అనేక మంది పేదలు, విధవరాండ్రు ఆ పరిగెను కూర్చుకొని బ్రతికేవారు. దేవుడు ఈ ఆజ్ఞను ఇయ్యుట ద్వారా శరదృతువులో దాతృత్వాన్ని కలిగి ఉండాల్సిందిగా తన ప్రజలను ఆజ్ఞాపిస్తున్నాడు.
అమెరికాలోని ఓహియో రాష్ట్రానికి చెందిన టోనీ హాల్ అనే వ్యక్తి ప్రపంచంలో పేదల యొక్క క్షుద్బాధను తీర్చటానికి పరిగె వదిలిపెట్టాలని ప్రచారం చేశాడు. అతడు ఈ విషయాన్ని అమెరికా ప్రభుత్వ దృష్టికి కూడా తీసుకొచ్చి కాలిఫోర్నియా రాష్ట్రంలో పరిగె సంస్థను ఏర్పాటు చేశాడు. అతడు ఆ సంస్థను ఏర్పాటు చేసిన సంవత్సరములోనే 20 లక్షల టన్నుల ఆహార ధాన్యాలను పరిగె ద్వారా సేకరించి 250 స్వచ్ఛంద సంస్థలకు పంచిపెట్టాడు. ప్రియులారా, పేదల పట్ల మన దృక్పథం ఎలా ఉంటుంది? నీ చుట్టూ ఉన్న పేదల విషయం మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ధనవంతుని ఇంటి వాకిటిలో ఉన్న లాజరు విషయం ధనవంతుడు ఎప్పుడు ఆలోచించలేదు. ఏనాడు ఆ ధనవంతుడు అతనికి భోజనం పెట్టలేదు. ఆ లాజరు ఆ ధనవంతుడు వదిలిపెట్టిన ఎంగిలి మెతుకులను, పడవేసిన రొట్టె ముక్కలను ఏరుకొని తింటూ బ్రతికాడు. ప్రియులారా, నిత్యత్వములో ధనవంతుడు పాతాళంలో బాధపడుతూ గడిపాడు. లాజరు పరదైసులో అబ్రాహాము రొమ్మున ఆనుకొని సుఖించాడు. దాతృత్వము అనే గుణమే మనము దేవుని బిడ్డలమని తెలియచేస్తుంది. ఈ దాతృత్వం ఈరోజు మనందరికీ అవసరం. ఆపదలో ఉన్న వారిని ఆదుకునే దాతృత్వం, అవసరాలలో ఉన్న వారి అవసరాలను తీర్చే దాతృత్వం మనము కలిగి ఉన్నప్పుడే సంఘము విస్తరిస్తుంది, దేవుని ప్రేమ లోకానికి తెలుస్తుంది. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మేమందరము ఈ చివరి దినాల్లో శరదృతువు యొక్క దాతృత్వపు గుణాలను కలిగి జీవించుటకు, మా చుట్టుపక్కల ఉన్న పేదల పట్ల మేము దయగలిగి వ్యవహరించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.